ఇవాళ పుంగనూరు నియోజకవర్గంలో గతం నుండి కూడా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంలో కూడా అనవసరంగా అక్కడ తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితికి దారితీసే పద్ధతులు చేశారు. ఇప్పుడు సాక్షాత్తు ఒక అభ్యర్థి పైన ఆయన వాహనాలు దగ్ధం చేయడమే కాకుండా ఆయనకు భోజన సదుపాయం కల్పించారని చెప్పి వాళ్ళ ఇంటిపైన పెట్రోల్ పోసి నిప్పంటించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ఇంతకంటే దుచ్చి దుశ్చర్య ఇంకోటి ఉందని అడుగుతా ఉన్నాం. మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఎన్నికల కమిషన్ ఏం చేస్తూ ఉంది? ఇంత దుర్మార్గంగా పోలీస్ స్టేషన్ సమీపంలోనే వారు దౌర్జన్యానికి పాల్పడతా ఉంటే వారిని ఏమాత్రం కూడా కట్టడి చేయడం లేదు. చాలా అమానుషం చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. దీన్ని అవకాశంగా తీసుకొని లేదా దీన్ని ఆదర్శంగా తీసుకొని మరికొన్ని చోట్ల కూడా వైసీపీ అభ్యర్థులు రెచ్చిపోయే అవకాశం ఉంది. ఎన్నికల కమిషన్ సకాలంలో స్పందించి తక్షణమే కఠినమైన చర్యలు చేపట్టాలని చెప్పి CPI తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.